కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యూరియాను ఎక్కువగా వాడటం వలన కలిగే దుష్ప్రయోజనాలను ప్రతి రైతుకు తెలియపరిచే ఉద్దేశంతో యూరియా అవుట్ రీచ్ ప్రోగ్రాం అనే పేరుతో గ్రామస్తులు మండల స్థాయిలో రైతులకు అవగాహన కార్యక్రమాన్ని కలెక్టర్ ఆదేశాల మేరకు చేపడుతున్నామని దర్శి వ్యవసాయ అధికారిని రాధా తెలిపారు.
ముఖ్యంగా ఇప్పుడు మనం వ్యవసాయ శాఖకు సంబంధించి యూరియా కొరత అనే అంశాన్ని ఎక్కువగా వింటూ ఉన్నాము. నిజానికి అటువంటి కొరత ఏమీ లేదు. కాకపోతే మనకు రాష్ట్రానికి కానీ జిల్లాకి కానీ ఎరువులు అనేవి పంట విస్తీర్ణం ఆధారంగా నెలవారీగా కేటాయించబడుతుంది. అందులో భాగంగా మనకేంటంటే ఏ నెలలో అయితే ఎక్కువ పంట విస్తీర్ణం పడుతుందో ఆ నెలని చూసుకుని మనకు ఎరువులు అనేవి సరఫరా అవుతూ ఉంటాయి. ముఖ్యంగా మన దర్శి మండలానికి ఇప్పుడు సెప్టెంబర్ బోర్ల కింద అయితే ఆల్రెడీ వరి వేస్తున్నాము. కాకపోతే ఇప్పుడు ఎన్ఎస్పి నా వాటర్ ఎప్పుడైతే రిలీజ్ అవుతాయో అప్పుడు మనకు నాట్లు ఎక్కువగా ముమ్మరంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మనం వచ్చే నెల రోజుల్లో మనకు ఎక్కువగా అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ పాడి పశువులు ఎక్కువగా ఉండటం వల్ల రైతులు ఎక్కువగా పశుగ్రాసానికి యూరియా అనేది ఎక్కువగా వాడటం జరుగుతుంది. అందువల్ల మనకేంటంటే పంటలకు వచ్చే లోపల కొరత అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకంటే మనకు విస్తీర్ణాన్ని బట్టే ఎరువులు కేటాయిస్తాం కాబట్టి ప్రతి రైతు వేసిన పంటని సంబంధిత రైతు సేవా కేంద్రంలో పనిచేసేటువంటి వ్యవసాయ సిబ్బంది ద్వారా పంట నమోదు చేయించుకొని మనకు రావాల్సిన ఎరువులను సకాలంలో సక్రమంగా తీసుకుంటూ, అదేవిధంగా యూరియాని అధికంగా వాడటం వలన ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిగే దుష్ప్రయోజనాల మీద అన్ని ప్రభు కలెక్టర్ జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. దానివల్ల కలిగే పంట ఆరోగ్యంతో పాటు నేల ఆరోగ్యం మరియు మనుషుల ఆరోగ్యం కూడా దెబ్బతింటుందని దాన్ని ప్రతి రైతుకి తెలియచేయాలి గ్రామ స్థాయిలో అన్న ఉద్దేశంతో యూరియా అవుట్ రీచ్ ప్రోగ్రాం అనేది ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తూ ఉన్నాము. ఇందులో భాగంగా ప్రతి రైతు యూరియాతో పాటు నానో యూరియా వలన కలిగే లాభాలను మరియు దానివల్ల దానిపై ఉన్న నానో యూరియా వలన మనకు పం చీడపీడలు వస్తాయన్న అపోహలను తొలగించడానికి గాను ఈ యూరియా అవుట్ రీచ్ ప్రోగ్రాం అనేది గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము చేస్తూ ఉన్నాము.